హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన పీఠంలో ఇప్పుడు మన దేవాలయంలో జరిగేటువంటి శ్రావణ పౌర్ణమి తొమ్మిదవ తేదీ శనివారం మన దేవాలయంలో రాజశ్యామల సహిత స్వర్ణాకర్షణ కాలభైరవ హోమం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మాసంలో సౌభాగ్యమే కాదు, ధనధాన్య అభివృద్ధికి కూడా ఎంతో ముఖ్యమైనటువంటి మాసం. అందరికీ లక్ష్మీదేవి ధనాన్ని ఇస్తుందని తెలుసు. మూలాన్ని గ్రహించినట్లయితే కుబేరుడికి లక్ష్మీదేవికి కూడా స్వర్ణాకర్షణ కాలభైరవుడు ధనాన్ని ఇస్తాడు. అందువలన స్వర్ణాకర్షణ కాలభైరవుణ్ణి వేడుకున్నట్లయితే ఈ శ్రావణ మాసంలో శివస్వరూపం కదా ఆయన, తప్పకుండా మీకు ధనధాన్య భోగాలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే రాజశ్యామలాదేవి అధికారాన్ని ఇవ్వాలని ఇక మనం ఎప్పట్లాగే స్ఫటిక శివలింగేశ్వరునికి శ్రావణ మాసంలో శివుడు ఎంతో ఇష్టపడేటువంటి మాసం. అందులో ఇక్కడ స్ఫటికలింగేశ్వరుడు ఉండటం ఇంకా మన అదృష్టంగా భావించాలి. అలాగే మానసాదేవి, ఈ దేవీ దేవతల నడుమ మీరు హోమం చేయించుకున్నట్లయితే పరోక్షంగా మీ జీవితంలో మంచి జరుగుతుంది. మీ యొక్క సమస్త సమస్యలు కూడా తొలగిపోయేటువంటి అవకాశాన్ని, అదృష్టాన్ని కూడా ఆ స్వామి మీకు అందిస్తాడు. అలాగే మీరు ఎవరైతే పరోక్షంగా పాల్గొంటున్నారో వారి కోసం అన్నప్రసాద సేవ చేయడం జరుగుతుంది. గోసేవ, మన గోవులకి మీ పేరుతో గోగ్రాసం పెట్టడం జరుగుతుంది. అలాగే మన బిడ్డలకి మీ పేరుతో భోజనం కూడా కల్పించడం జరుగుతుంది. అందరూ అవకాశం ఉన్నంత వరకు పరోక్షంగా ఎటువంటి దోషాలు ఉన్నా సరే పోయేటువంటి ఈ అద్భుతమైన హవనంలో పాల్గొనండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే వివరాలు తెలియచేయబడతాయి. అలాగే మీ అందరికీ కూడా ప్రసాదం అందుతుంది. గోత్రనామాల యొక్క వీడియో కూడా మీకు పంపించడం జరుగుతుంది. జై గోమాత. శ్రావణ మాసం వచ్చింది. మహిళలందరికీ, మహిళలకే కాదు మగవారికి కూడా మంచి రోజులనే చెప్పాలి. ఈ శ్రావణ మాసంలో మనం ఇంటింటా దీపం పెడతాం. అయితే ఎలాంటి దీపం పెట్టాలి? స్వచ్ఛమైనటువంటి పంచగవ్య అంటే గోవు మూత్రం, గోవు యొక్క పేడ, ఇలా పంచగవ్యాలతో మనం చేసినటువంటి ప్రమిదలతో దీపం పెట్టుకుంటే అదృష్టలక్ష్మి కలిసి వస్తుంది. ఇవి మనం తయారు చేసినటువంటి పూర్తి దేశవాళీ గోవులు. గుర్తుపెట్టుకోండి, జెర్సీ గోవు పేడ కూడా వాడం. దేశవాళీ గోవులతో మన దగ్గరే ఉన్నాయి గోవులు. ఆ గోవులతో అంటే అక్కడి నుంచి వచ్చేటటువంటి ఈ పంచగవ్యాలతో మనం ఈ యొక్క ప్రమిదలు తయారు చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఇంటిలో ఈ ప్రమిద వెలిగించుకుంటే మీ ఇంట్లో చక్కని ఆక్సిజన్ వస్తుంది. అంతేకాకుండా ముఖ్యంగా అమ్మవారు శాంతించి అదృష్టలక్ష్మి మీ ఇంటికి వస్తుంది. అలాగే పిడకలు ఎవరికైతే కావాలి అనుకుంటే చేత్తో చేసినటువంటి ఈ పిడకలను కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇక్కడ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే మీ అడ్రస్కు ఇవి పంపబడతాయి, వివరాలు తెలియచేయబడతాయి. జై గోమాత. ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈ యొక్క పంచగవ్యాలతో తయారు చేసినటువంటి ప్రొడక్ట్స్నే వాడండి. మీరు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కూడా పొందండి. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చాలని, నచ్చుతాయని భావిస్తాను. నన్ను మరింత ప్రోత్సహించాలి, ఈ గురువు గారిని మరింత ముందుకు తీసుకువెళ్ళాలి అనుకుంటే మీరు చిన్న లైక్ చేయండి. ప్రతి వీడియో కూడా తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kumbha Rasi ఆగస్టు ఒకటి నుంచి పదిహేను వరకు Kumbha Rasi వారికి ఎలా ఉంటుందో పరిశీలిద్దాం. ఇక్కడ రాశ్యాధిపతి శని వక్రగతిలో ప్రయాణం చేస్తున్నారు. అలాగే మిగిలిన గ్రహస్థితులను కూడా పరిశీలించినప్పుడు కొద్దిగా మిశ్రమ ఫలితాలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంటాయి. అలాగే మీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణం కాస్త ప్రతికూలంగా ఉంటుంది. అంటే మీకు చాలా వ్యతిరేకత ఏర్పడే పరిస్థితులు అయితే ఉంటాయి. అలాంటి స్థితిలో కూడా మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. చాలా డెలికేట్గా ఉండాలి మీరు. లేకపోతే ఏదో పద్మవ్యూహంలో అభిమన్యుడు వెళ్ళినట్టే అయిపోతుంది మీ పరిస్థితి. అలాగే ఆర్థిక విషయాల్లో కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. భవిష్యత్తును ఇప్పుడే దృష్టిలో పెట్టుకొని ప్లాన్స్ చేసుకోవాలి. అంతే కదా, డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేసేసినట్లయితే ఇబ్బందులు అయితే పడతాయి. కొంతమంది మీ మీద ప్రెజరిస్తారు, ఇంట్లో వారి ప్రెజర్ కూడా ఉంటుంది. దీనికి అవసరం అండి, అక్కర్లేని దానికి కూడా డిమాండ్ చేస్తారు. అయినా మీరు చాలా నిదానంగా వ్యవహరించాలి. అలాగే కుటుంబ శ్రేయస్సు కోసం మాత్రం మీరు అహర్నిశలు శ్రమిస్తారు. ఇదొక ప్లస్ పాయింట్గానే చెప్పాలి, ఇటు ఆడవారైనా మగవారైనా సరే.
స్త్రీల విషయంలో మాత్రం మగవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా స్త్రీ పరిచయం అయినా మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. అలాగే గృహ నిర్మాణ ఆలోచనలు అయితే వాయిదా వేసుకోవటం చాలా మంచిది. ఇక మీరు ఏదైనా ఒక పని చేపట్టినట్లయితే ఆ పనులు కాస్త నిదానంగా జరిగే పరిస్థితి అయితే ఉంటుంది. అలాంటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే సోదరవర్గం కూడా మీకు సానుకూలంగా ఉంటుంది. మీకు అవసరంలో తోడు నీడగా వారందరూ కూడా ఉండేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కోర్టు సమస్యలు ఉన్న వారికి మాత్రం ప్రతికూలంగా ఉంది. కాస్త నిదానంగా వ్యవహరించండి. అవసరమైతే వాయిదాలు తీసుకోండి. రుణ ఒత్తిడి ఉన్నవారు ఆ రుణం తీర్చడం కోసం మరొక రుణం చేయాలనేటువంటి ప్రయత్నాలు చేస్తారు. కాకపోతే కలిసి రాకపోవటం కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు హెల్మెట్ పెట్టుకోండి. ఈ యొక్క సీ బుక్ ఇవన్నీ కూడా వెంట తీసుకెళ్ళటం మంచిది. అలాగే మనం ఎంత బాగున్నా ఎదటవాడు బాగుండాలని లేదు, ఇక్కడ కూడా జాగ్రత్తగా ఉండాలి. వివాహ ప్రయత్నాలు ఆలస్య సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. నిరుద్యోగులకైతే ఉద్యోగ ప్రయత్నాలు ఏదో ఒక రూపంలో కలిసి వస్తుంది. రాజకీయ రంగం వారికైతే ప్రజల విషయంలో మీరు ఎక్కువగా ఆలోచించాలి, అంతే తప్ప ప్రజల్లో లేకపోతే ఇబ్బందులు తప్పవు. అలాగే మీ ప్రయాణానికి తొందరపాటు నిర్ణయాలు కూడా కాస్త అడ్డంకులుగా మారే స్థితి అయితే ఉంది. ఉద్యోగస్తులకైతే సాధారణంగా ఉంది. అయితే ప్రమోషన్లకు మాత్రం కాస్త సానుకూల సూచనలు ఉన్నాయి. దూర ప్రాంతాలకు బదిలీలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులకైతే అనుకూలంగా ఉంది. ఇప్పుడు కాస్త లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే మీ రొటేషన్కే సరిపోతూ ఉంటాయి, అంతే తప్ప ఏదైనా మిగిల్చుకుందామంటే కనిపించవు. జాయింట్ బిజినెస్ చేసేవారికి పర్వాలేదు, సాధారణంగా సాగిపోతూ ఉంటుంది. చిరు వ్యాపారస్తులు శ్రమ ఎక్కువగా ఉంటుంది, లాభం తక్కువగా ఉంటుంది. షేర్ మార్కెట్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కళాకారులకు, టీవీ, సినీ ఇతర కళాకారులకు కూడా కొద్దిగా అవకాశాలు డ్రాప్ అయ్యే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా చాలా శ్రద్ధగా ఉండాలి. ముఖ్యంగా ప్రోటీన్ ఫుడ్ అయితే ఎక్కువగా తీసుకోవాలి. ఫాస్ట్ ఫుడ్స్ తగ్గించుకోవాలి. ఈ నూడిల్స్, పిజ్జాలు ఇవన్నీ తగ్గించుకుంటే చాలా మంచిది. లేకపోతే హెల్త్ పరమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులకైతే చదువు మీద ఫోకస్ చేయాలి. అలాగే విదేశాల్లో చదువుకున్న వారికి కూడా అక్కడ ఎక్కువగా కాంపిటీషన్ ఉంటుంది, దాన్ని కూడా తట్టుకుని నిలబడగలగాలి. మరి కుంభరాశి వారికి అనుకూలమైనటువంటి తేదీలు మూడు, ఆరు, పది, ప్రతికూలమైన తేదీలు ఒకటి, ఎనిమిది, పదమూడు. ఈ మూడు రోజులు నిదానంగా ఉంటే సరిపోతుంది. కుంభరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు నవగ్రహ స్తోత్రం చదువుకుంటే సరిపోతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
ఈ మంత్రం ప్రతినిత్యం ఉదయం ఇరవై ఒక్కసారి, సాయంత్రం ఇరవై ఒక్కసారి చదువుకోండి. అలాగే శనికి గురువైనటువంటి కాలభైరవుడు, మీరు మన హవన కార్యక్రమంలో మనం ఏదైతే పీఠం అదే మన దేవాలయంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో హోమంలో మీరు పరోక్షంగా పాల్గొంటే గుడ్ రిజల్ట్స్ అయితే చూడగలుగుతారు. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.